ఘనంగా తొర్రూరు డివిజన్ కేంద్రంలో డా.BR అంబేద్కర్ 134వ జయంతి వేడుకలు నిర్వహించారు. తొర్రూరు బస్టాండ్ నుంచి అంబేద్కర్ ర్యాలీ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ప్రజా సంఘాలు, నాయకులు, అంబేద్కర్ అభిమాన సంఘాలు, రాజకీయ నాయకులు భారీ ర్యాలీలో పాల్గొన్నారు. అంబేద్కర్ ఆశయ సాధన మా లక్ష్యమని మాజీ జెడ్పీటీసీ మంగళంపల్లి శ్రీనివాస్, మాజీ సర్పంచ్ రాజేష్ నాయక్ అన్నారు. ర్యాలీలో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మున్సిపల్ కేంద్రంలో దళిత బహుజనులు, అంబేద్కర్ సంఘం మిత్రులు, ఎస్సీ ఎస్టీ బీసీలు మరి అంబేద్కర్ వాదులుగా ఈ రోజు పెద్ద ఎత్తున తొర్రూరు మున్సిపల్ కేంద్రంలో మరి జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం జరుగుతా ఉంది. దీంట్లో మరి అనేక ప్రజా సంఘాలు, మేధావులు, ఉపాధ్యాయ సంఘాలు, బహుజన సంఘాలు, బీసీ ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ మేధావి వర్గాలందరూ కూడా ఇందులో పాల్గొంటున్నారు. రానున్న భవిష్యత్తు రోజంతా బహుజనులదే. రాజ్యాధికారం దిశగా బహుజనులందరూ ఐక్యమై ముందుకు పోవాల్సిందిగా ఈ అంబేద్కర్ జయంతి పురస్కరించుకొని బహుజన ప్రజానీకాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. జై భీమ్!
దళిత బహుజనుల జాతిపిత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 135వ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అంబేద్కర్ సంఘం, కుల సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు, రాజకీయ నాయకులు అందరికీ పేరు పేరున, దళిత బహుజనులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ ఇంత భారీ ఎత్తున తొర్రూరు పట్టణంలో ఘనంగా జరుపుకోవడం ఈ పట్టణ ప్రాంతం, ఈ మండల ప్రజల యొక్క అదృష్టంగా భావిస్తున్నాను. ఈ చైతన్య స్ఫూర్తి దీంతో ఆగకుండా మన రిజర్వేషన్ ఫలితాలు ఈరోజు హక్కు జీవో రాబోతుంది. ఇది శుభసూచకంగా భావిస్తూ ఈ సందర్భంగా ప్రభుత్వానికి ధన్యవాదాలు, అభినందనలు తెలపక తప్పదు. ఎందుకంటే ఎన్నో తరాల నుంచి, ఎన్నో సంవత్సరాల నుంచి వెనుకబడినటువంటి జాతులను ఈరోజు మాల మాదిగల మధ్య ఉన్నటువంటి ఆధిపత్య పోరును సమానమైనటువంటి వర్గీకరణ చేసి దళితులందరికీ సమానమైన చేసినటువంటి ఆనాడు అంబేద్కర్ గారు ఏదైతే కలలు కన్నారో ఆ కలలు కన్నటువంటి రిజర్వేషన్ ఈ ప్రభుత్వం మన ముందుకు తీసుకొచ్చినందుకు ప్రభుత్వాన్ని అభినందనలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ రోజు నిజంగా గర్వపడ్డ రోజుగా చెప్తున్నాను. దళిత బహుజనులందరికీ ఐక్యతతో ముందుకు తీసుకుపోయి మళ్ళీ రిజర్వేషన్ 20% పెంచిన దాకా కూడా మన ఈ ఉద్యమాన్ని కొనసాగించాలని ఈ ఉద్యమంలో పాల్గొన్న, ఈ జయంతి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున జై భీమ్, జై తెలంగాణ.
ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క జయంతి సందర్భంగా మహబూబాబాద్ జిల్లా తొర్రూరు డివిజన్ కేంద్రంలో మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జయంతి ఉత్సవాలను అత్యంత ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ జయంతి ఉత్సవాల్లో పాల్గొన్నటువంటి వివిధ పార్టీల నాయకులకు, కుల సంఘాలకు, ఉపాధ్యాయ సంఘాలు అందరికీ పేరు పేరున మరి ఆ మహానుభావుడి జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ.
పుట్టినరోజు శుభాకాంక్షల సందర్భంలో మరి రాబోయే కాలంలో ఆ మహానుభావుడి యొక్క ఆశయాలను కొనసాగించడానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలందరినీ ఏకం చేస్తూ దళిత బహుజనులందరి యొక్క సహాయ సహకారాలతో రాబోయే కాలంలో రాజ్యాధికారం దిశగా మరి ప్రజలంతా ఏకమై కొనసాగాలని, మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలన్నీ కూడా మరి ఎస్సీ, ఎస్టీలకు, బీసీలకు ఇప్పుడు కేటాయిస్తున్నటువంటి రిజర్వేషన్లు ఆ 42% ఏదైతే ఉందో ఆ బీసీల యొక్క రిజర్వేషన్లు కొనసాగింపు చేయాలని, ఖచ్చితంగా రాబోయే కాలంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ కూడా ఏకమైతే రాజ్యాధికారం సృష్టిస్తుందని, మరి ఆ సిద్ధించే దిశగా అందరూ ప్రయత్నం చేయాలని, మేధావులందరూ కూడా ఒక్కటిగా కదిలి ఆ పాలకుల యొక్క అరాచకాలను ఎండగడుతూ మరి సమసమాజ నిర్మాణానికి, నవ సమాజ నిర్మాణానికి నాంది పలకాలని కోరుకుంటూ మరొక మరి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సబ్బండ వర్గాలందరినీ కూడా.
డా.BR అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అణగారిన వర్గాల ఆశాజ్యోతి, బడుగు బలహీన వర్గాల దేవుడు డా.BR అంబేద్కర్ గారు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఇవాళ ఆయన జయంతి వేడుకలు జరుపుకుంటున్నారంటే ఎంత గొప్ప మేధావో, ఎంత గొప్ప సంస్కర్తో మనకు చూస్తూనే అర్థమైపోతుంది. ఇవాళ ఆడవారికి హక్కులు కల్పించినటువంటి మహానేత ఈ దేశంలో భారత రాజ్యాంగాన్ని రాసి ఎవరు ఏ రకంగా ఉండాలి, ఎవరి హక్కులు ఏంది అని చెప్పి కార్మికుల నుంచి కర్షకుల నుండి మొదలేసుకుంటే ఐఏఎస్, ఐపీఎస్ ఉద్యోగుల కాడ కూడా ఇవాళ భారత రాజ్యాంగం ద్వారానే ఇవాళ రాజ్యాధికారం నడుస్తా ఉన్నది. కావున మిత్రులారా, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలందరూ ఒక్క తాటిపైకి పయనించి రానున్న రోజుల్లో భారత రాజ్యాంగాన్ని కాపాడుకుంటూ భారత రాజ్యాంగం యొక్క ఆవశ్యకతను యువతకు, విద్యార్థులకు తెలియజేస్తూ ఆయన నడిచి చూపినటువంటి మార్గంలో పయనించాలని తెలియజేస్తూ అంతిమంగా రాజ్యాధికారం దిశగా పయనించి రాజ్యం కైవసం చేసుకోవాలని చెప్పి బహుజన యువకులకు, మేధావులకు, ముస్లిం మైనార్టీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. జై భీమ్!
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా బహుజనులంతా ఒక్కతాటిపైకి వచ్చి ఇప్పుడున్నటువంటి చైతన్యవంతులై రాజ్యాధికార దిశ వైపు ప్రయాణించాలి. విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాలలో కూడా అధిక సంఖ్యలో బహుజనులు ముందుకు కొనసాగాలి. ప్రభుత్వాలు కూడా ప్రజలకు బహుజనులకు అనుకూలంగా అయినటువంటి పథకాలనే కానీ బహుజనులకు కావాల్సినటువంటి యొక్క రాయితీలను కానీ వెంటనే అమలు చేసే విధంగా చొరవ తీసుకొని బహుజనులంతా ఐక్యతవాదంతో ముందుకు కొనసాగాలని పిలుపునిస్తా ఉన్నాం. ఈ అంబేద్కర్ జయంతి కార్యక్రమాలే కాకుండా రేపు రాజ్యాధికార దిశ వైపు బహుజనులంతా అడుగు వేసి అందరూ ఒక్కతాటిపై కనుక నడిస్తే ఈ రాజ్యాధికారమే మన వైపు వస్తుంది. చట్టసభలలో మనం ఉండాలి. మన రాయితీ.
జాతీయవాదం పేరు మీద మత కల్లోలాలను సృష్టిస్తూ జాతీయవాదం ముసుగులో మతాన్ని ఒక ఉన్నత ధర్మం పేరు మీద అరాచకాన్ని సృష్టిస్తూ ఇంకా కూడా అనేక అరాచకాలు జరుగుతూనే ఉన్నాయి. మొన్నటికి మొన్న రాజ్యాంగంతో రాజ్యాంగయుక్తంగానే రాజ్యాంగ పరంగానే గెలిచిన ఒక ప్రతిపక్ష ఎమ్మెల్యేను రామనవమి రోజు అయోధ్యలో దర్శించడానికి వెళితే రాజస్థాన్ మాజీ ఎమ్మెల్యే జ్ఞానదేవ్ అహూజా గంగా నీళ్లు చల్లుకొని దేవాలయంలోకి వచ్చి అపరిశుభ్రం చేశాడు అని చెప్పి అవమానపరచడం ఎంతో దిగజారుతనానికి గుర్తు. ఇది తోటి మానవుడిని మానవుడిగా చూడకుండా హిందుత్వాన్ని కాపాడుతా అనడం, సనాతనాన్ని కాపాడుతా అనడం ఎంతవరకు సమంజసం? ఇది తోటి మానవుణ్ణి ఆదరించకుండా మత మార్పిడులు జరుగుతున్నాయని అరాచకాలు సృష్టించడం, బిల్కిస్ బాను కేసులో జైలు నుంచి వచ్చిన వాళ్లను సనాతన బ్రాహ్మణవాది అని చెప్పి కూతురికి టికెట్ ఇచ్చి గౌరవించి దండలేసి తీసుకొచ్చిండ్రు. హత్రాస్ దుర్ఘటనలో కూడా జైలు నుంచి విడుదలైన వాళ్ళని సామూహిక అత్యాచారంలో ఖైదీలను సన్మానించి బయటకు తీసుకొచ్చిండ్రు. దళిత బడుగు బలహీన వర్గాలు, మైనారిటీ ప్రజలను అణగదొక్కి జాతీయవాదం ముసుగులో హిందుత్వ స్థాపన చేస్తా అనడము ఎంత అరాచకమో తెలుస్తుంది. జాతీయవాదం ముసుగు వేసుకొని అరాచకాన్ని సృష్టించడం ఇకనైనా ఆపాలి. రాజ్యాంగాన్ని, రాజ్యాంగ ఆశయాలని కాపాడాలి. రాజ్యాంగాన్ని మారుస్తున్నాడం మూర్ఖత్వం ఇది. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ అందరూ రాజ్యాంగ ఆశయాలను అవలంబించాలని, పాటించాలని కోరుతూ మరోసారి అంబేద్కర్.